ఆయుర్వేద డాక్టర్ నువ్వు. సో స్కిన్కి ఏది మంచిది అంటే ఇప్పుడు అందరూ కెమికల్స్ తీసుకుంటున్నారు కదా, అంటే ఏ ప్రోడక్ట్ వాడుకుంటున్నా అది కెమికలే. సో ఈ మధ్య నేను ఎక్కడెక్కడో రీసెర్చ్ చేస్తున్నాను అనమాట, మనం అలా లేకుండా బట్ స్కిన్కి ఏదో ఒకటి పైన అప్లై చేయకపోతే ఆ మాయిశ్చర్ రావట్లేదు. నేను ఎక్కడో ఈ టాలోస్ క్రీమ్ ఇవి అవి చూసాను అనమాట, స్కిన్ రిలేటెడ్ అని. కానీ అది కూడా మనకి ఇక్కడ ఇండియాలో మాకు దొరకదు. అది అంటే స్కిన్ లేయర్స్ నుంచి తీస్తారంట. సో అది మనకి ఏంటంటే ఇక్కడ అది యాక్సెప్ట్ చేయరు. కాబట్టి మనకి ఏది వాడచ్చు అంటే ఆయుర్వేదంలో ఏదైనా ఉందా అట్లా?
ఆయుర్వేదంలో మనకి ఏం చెప్తారు, మన కడుపు ఎంత క్లీన్గా ఉంటే మన హెల్త్ అంతా కూడా అంత క్లీన్గా ఉంటుంది. స్కిన్తో ప్రాబ్లంతో నాకు అది ఎవరికైనా వస్తే నేను ఫస్ట్ మీకు డైజెషన్ ఎలా ఉంది, మీ బవల్ మూమెంట్స్, మీ రోజు స్టూల్కి టాయిలెట్కి వెళ్తున్నారా లేదా, ఇవన్నీ అడుగుతాను. ఎందుకంటే ప్రతిదీ అంత your beauty skin deep అని ఎవరన్నారో నిజంగా it is skin deep, it's almost gut deep. మన కడుపులోని ఏంటవుతుందో that's actually reflection of your skin and your hair, ఇవంతా రిఫ్లెక్షన్ ఆఫ్ your gut. నేను క్రాంతి, నేనేం చూసాను తెలుసా, హైదరాబాద్లోని ఆర్ ఈవెన్ ఇండియాలో అన్ని ప్లేసెస్లోని మనం చూస్తున్నాం కదా. I'm very inspired. ఇక్కడ బ్యాగ్స్ కొనాలి అన్నా మనం ఎక్స్ట్రా పే చేయాలి అని ప్లాస్టిక్ అవాయిడ్ చేస్తున్నారు, చాలామంది పేపర్స్ యూస్ చేస్తున్నారు, చాలామంది ఇంట్లోంచి బ్యాగ్స్ తీసుకెళ్తారు. ఆల్మోస్ట్ 10 years నుంచి అమ్మ వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా రైతు బజార్కి వాళ్ళ ఇంట్లోంచి బ్యాగ్స్ 2-3 తీసుకుని వెళ్తున్నారు.
అవును,
అది చాలా బాగుంది చేంజ్. సో మనం మోడర్నైజ్ అయ్యాం ఆ విధంగా, అంటే మనం ఎర్త్ని ఎంత క్లీన్గా గ్రీన్గా పెట్టుకోవాలని చేస్తున్నాం. సో సేమ్ థింగ్ మన కడుపుని కూడా అంత గ్రీన్గా పెట్టుకోవాలని మాత్రం మనం ట్రై చేయట్లేదు. Because మనం we are still consuming plastic inside, anything synthetic packaged food కానీ ఏదైనా సరే మనం ఏది కడుపులో వేస్తామో అదంతా ఈజీగా రిఫ్లెక్ట్ అవుతుంది. మనం ఎంత ఒక ప్యాకేజ్డ్ ఫుడ్ ఇన్స్టెంట్గా అయిపోతుంది అని ఒకటి క్విక్గా మైక్రో are packet open చేసి క్విక్గా వండేసుకుని తిన్నామనుకో, అది వెంటనే నీకు ఐదర్ ఒక పింపుల్ ఫామ్లోనో లేకపోతే యాక్నీ ఫామ్లోనో లేకపోతే ఎనీ బ్రేక్అవుట్ వస్తుంది, రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఫస్ట్ కడుపు క్లీన్గా ఉంచుకోవాలి. ఓకే, సెకండ్ థింగ్ ఏంటి రాసుకోవాలి? Good question. అయితే ఇంకొకటి ఆయుర్వేదంలో ఏంటంటారంటే, నువ్వు ఏదైనా నువ్వు ఒంట్లో లేదు అని అనిపిస్తే, వేసుకోలేనిది ఉంటే అది నీ ఒంటి మీద కూడా, స్కిన్ మీద కూడా పెట్టద్దు. ఎందుకు అంటే మన స్కిన్లో కూడా పోర్స్ ఉంటాయి, కన్నాలు ఉంటాయి కదా. సో ఇన్ఫ్యాక్ట్ ఆయుర్వేదాలోని ఇందులోంచి కూడా మేము మెడిసిన్స్ పంపిస్తాం, స్కిన్లోంచి కూడా, పైనుంచి. ఇప్పుడు మసాజెస్ చేస్తాం, ఆయిల్ మసాజెస్. ఆ ఆయిల్ మసాజెస్లోని బాడీకి ఇద్దరు మసాజెస్ ఇద్దరు ఇస్తున్నారంటే వాళ్ళు పెట్టే ప్రెషర్తో కన్నా ఆ ఆయిల్లోనే మనకి బోల్డ్ అని ఔషధాలు, బోల్డ్ అనే ఔషధాలు కూడా వెళ్తాయి కదా శరీరంలోకి.
ఔషధాలు ఉంటాయి. అవును. అవును.
సో అది కూడా మందే. సో అది ఒక వే ఆఫ్ గెటింగ్ మందులు ఇంటు your body. కడుపులో బొడ్డులో కూడా నూనెలోని ఔషధాలు వేసి పంపిస్తూ ఉంటాం. సో అంటే మనం ఒకటి అందులో ఇంత పెద్ద ఆర్గన్ మన స్కిన్ కదా, సో దానిలోంచి మనం పంపిస్తున్నాం కదా.
అవును.
సో దీని మీద మనం ఇంకెనీథింగ్ కెమికల్ పెడుతున్నాము అంటే మనం ఆలోచించాలి, ఎలా అయినా సరే అది లోపలికి వెళ్తుంది.
అది కూడా వెళ్తుంది లోపలికి.
అండ్ ఇప్పుడు ఇంకా బోల్డ్ అంత రీసెర్చ్లో తెలుస్తుంది దట్ చాలా పెద్ద పెద్ద బ్రాండ్స్ మనం అనుకుంటాం oh the more expensive it is చాలా మంచిది అని, అందులో కూడా కార్సినోజన్స్ ఉన్నాయి. సో ఇలాంటి విషయాల్లో మనం చాలా జాగ్రత్త పాటించాలి.
అవును.
అఫ్ కోర్స్ కొన్ని కొన్ని కొనుక్కోవచ్చు, కొన్ని తీసుకోవచ్చు, బట్ చాలా న్యాచురల్గా మనం చేసుకునేది ఆయిల్ మసాజ్, అభ్యంగా అంటారు ఆయుర్వేదాలో. రోజు మనకి మనం మసాజ్ చేసుకుంటే బాడీకి, ఆర్ ఒక 2-5 నిమిషాలు స్నానం చేసే ముందు కొంచెం నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ, వేడికాల సమ్మర్లోని మనం తీసుకోవచ్చు కొబ్బరి నూనె, వింటర్స్లోని ఆవ నూనె లేకపోతే నువ్వుల నూనె తీసుకుని బాడీకి ఒక్కసారి మసాజ్ చేసుకుని స్నానం చేసుకుంటే నీకు చాలా క్లీన్గా ఉంటుంది. You don't even to నీకు ఏ బాడీ లోషన్ అప్లై చేయగల తర్వాత. ఫేస్కి అయితే అఫ్ కోర్స్ ఇంకా పాత అమ్మమ్మ, మన అమ్మమ్మలు అమ్మలు వీళ్ళందరూ సున్నిపిండ్లు మీగడలు అన్నీ రాసుకునేవారు కదా, ఆర్ ఎనీథింగ్ పళ్ళు ఏనే రాసేసుకోవచ్చు.
మీగడ రాసుకుని పాల మీగడ
ఇప్పుడు ఫ్రూట్ ఫేషియల్స్ చేస్తారు వీళ్ళందరూ, అవే పెడతారు కదా.
అవును.
సో అది అవన్నీ అది వాళ్ళదే కదా సేమ్ ప్రిన్సిపల్, వాళ్ళ కడుపులో ఏం వేసుకుంటున్నాం మనం అది పెట్టేసుకోవచ్చు మొహం మీద.
అవును.
అయితే క్రీమ్ కూడా ఉంది. ఆ రోజుల్లోని మన ఎప్పుడు ఇది millions of millions years ago ఆ సేజెస్ వాళ్ళు కూర్చుని ఆ తపస్సులు చేసి వాళ్ళు కూడా face creams, beauty cosmetics actually మీకు చూస్తే ఆయుర్వేదాలు అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. అవును.
కాటుక ఉంది, ఇంకా ఫేస్ క్రీమ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఆ ఫేస్ క్రీమ్లో ఒకటి ఏంటంటే శతదౌత ఘృతం అంటారు. శత అంటే 100, దౌత అంటే కడగడం, వాష్ చేయడం, ఘృతం అంటే నెయ్యి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒక ఆవు నెయ్యిని తీసుకుని 100 సార్లు వాష్ చేస్తే అదొక ప్రొసీజర్ ఉంటుంది చరక సంహితలోని, అదొక ప్రొసీజర్ ఉందన్నమాట. సో మేము ధనవంతరి శ్లోకం చదువుతూ చేస్తాం. అదొక 100 టైమ్స్ అలా వాష్ చేస్తూ ఉంటే అది వైట్ ఫ్లఫీ క్రీమ్లా అవుతుంది.
హ్మ్.
దాన్ని ఆ శతదౌత ఘృతంని ఎస్డిజి క్రీమ్, నేను ఒక డబ్బాలో దాన్ని క్రీమప్ అని మా అబ్బాయి పేరు పెట్టాడు క్రీమప్ అని. సో అది మార్కెట్ చేసుకుని క్రీమప్ అని పెడతాను ఆ క్రీమ్ని.
ఓకే.
సో అది రాస్తాను నా పిల్లలకి కానీ నేను కానీ, అంతే. అది something you can consume too. Or అది ఇక్కడ దొరుకుతుంది ప్రతి ఆయుర్వేదం స్టోర్లోని శతదౌత ఘృతం అంటే ఇస్తారు. అది ఎక్కడైనా దెబ్బ తగిలా రాసుకోవచ్చు, హెయిర్ లీవ్ ఇన్ కండిషనర్లా వాడచ్చు, కాటుకలా వాడచ్చు, ఫేస్ మేకప్ రిమూవర్లా వాడచ్చు, హీల్ క్రాక్ అయితే దాని క్రీమ్లా వాడచ్చు, హ్యాండ్స్ క్రీమ్లా వాడచ్చు.
హ్మ్. ఓహ్!
సో దానికి multipurpose and it's again cosmetic cream కదా.
ఆ! అవును. ఆ!
సో అది నీకు చేసి ఉంచితే ఆల్మోస్ట్ 2 months ఉంటుంది నీకు అది.
హుహు.
ఓకే, బట్ ఈజీగా దొరుకుతుంది.
సో, మార్కెట్‌లో కూడా దొరుకుతుందది. ఓకే.
ఒకవేళ దొరకకపోతే కైలాష్ జీవనం దొరుకుతుంది, చిన్న బాటిల్, అది నార్త్లో చాలా ఫేమస్, ఇక్కడ కూడా మనకి ఉంటుందేమో, 30 రూపీస్ చిన్న బాటిల్ ఉంటుంది, బ్లూ కలర్ బాటిల్, కైలాష్ జీవన్ దాని పేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా చాలా చాలా మంచిది. కోకోనట్ ఆయిల్ బేస్తో చేస్తారు, వెరీ సిమిలర్ కాన్సెప్ట్. అది కళ్ళకి కాటుకలా కళ్ళకి కూడా పెట్టుకుంటారు ఎప్పుడైనా కళ్ళు వేడిగా అనిపించిన.
ఆహా! ఆ!
తర్వాత ఫేస్కి రాసుకోవచ్చు, ఫింగర్స్కి, అన్నిటికీ. It's also use as a hair oil too. And హెయిర్కి ముందు షాంపూ చేసుకునే ముందు కూడా రాసుకోవచ్చు, కండిషనర్లా కూడా పెట్టుకోవచ్చు కైలాష్ ఈవెన్.
ఓ, so ఇది యాక్చువల్గా యూస్ఫుల్ అందరికీ, ఎందుకంటే అంత టైం అంటే ఈజీగా కొంచెం మనకి కంఫర్టబుల్గా ఏదైనా కొంచెం ప్రాబ్లమ్ ఉన్నా హెల్త్ బాగుండదు కదా జనరల్గా స్కిన్ అండ్ హెయిర్, ఇది యూజ్ అవుతుంది.
So yeah, ఈ రెండు ఖచ్చితంగా. యా.
This is very good tip.